హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే ఒకటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం కుక్కర్లో పప్పు వండేటప్పుడు మూత అంటే విజిల్ పెట్టకండి ఫస్ట్. ఎందుకంటే ఇలా చూడండి, ఇలా గాలి వచ్చిన తర్వాత పెట్టండి. ఎందుకంటే నాకు ఒకసారి cooker పేలిపోయిందండి. అందుకే నేను అప్పటి నుంచి ఏం చేస్తున్నానంటే విజిల్ పెట్టకుండానే కొంచెం ఇలా మనకు ఎలా అంటే ఇది చూడండి, పట్టుకుంటే ఇట్లా గాలి రావాలి. ఇలా గాలి వచ్చిన తర్వాత మనం ఈ విజిల్ అనేది పెట్టుకోవాలి. సౌండ్ వస్తుంది కదా, ఇప్పుడు మనం దీన్ని పెట్టాలి. అప్పుడు cooker పేలదు. కానీ ఫస్ట్ కొంచెం అందులో ఉన్న గాలి అనేది బయటికి వస్తే అక్కడ ఏమైనా ఉన్నా కూడా బయటికి వచ్చేస్తుంది. తర్వాత మనం ఇలా విజిల్ పెట్టుకోవాలండి. అప్పుడు మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, cooker అనేది పేలదు. చూశారు కదా, ఇదిగోండి ఇప్పుడు కొంచెం పైకి. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.